మనకు దరిద్రాన్ని తెచ్చిపెట్టే అస్సలు చేయకూడని పనులు. ఒకటి భోజనం చేసిన తరువాత స్నానం చేయకూడదు. రెండు మంచం మీద కూర్చొని భోజనం చేయరాదు. మూడు పిల్లలు చూస్తుండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు. నాలుగు డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్మి పెట్టి లెక్కించరాదు. ఐదు పాచి ముఖంతో అద్దంలో చూడకూడదు. ఆరు సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుండి ఆకులు తుంచరాదు. ఏడు బట్టలను, ఇంటిని శుభ్రం చేసిన మురికి నీరు శరీరంపై పడకూడదు. ఎనిమిది ప్రతిసారి ఇచ్చి పుచ్చుకునేటప్పుడు కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి. ఎడమ చేతిని ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. తొమ్మిది పూజ చేసేటప్పుడు నుదుట కుంకుమ బొట్టు ధరించకుండా పూజ చేయకూడదు. పది చీకటిలో భోజనం చేయకూడదు. పదకొండు సాయం సంధ్యా సమయంలో అస్సలు నిద్రపోకూడదు. పన్నెండు అసుర సంధ్య వేళలో భార్యాభర్తలు సంసారం చేయకూడదు.